న్యూస్ 81కు స్వాగతం. షిరిడి సాయిబాబా దేవాలయంలో దత్తపారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కృష్ణనగర్లో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో 108 మంది భక్తులతో దత్తపారాయణం ప్రారంభమైంది. ప్రముఖ వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుళ్ళ విశ్వశర్మ మరియు ఆలయ అర్చకులు వేణుమాధవాచార్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, టి రవిచంద్ర, రామకిషన్ రావు, గంగాధర్, కడలి రామకృష్ణారావు, మారుతీరావు, సిరిపురం రాయలింగం తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వర తుంగభద్రాతీరవాసి శ్రీమద్విద్యాశంకర పారపద్మారాధక శ్రీమజ్జగద్గురు సౌందర్య సౌశీల్య ఐశ్వర్య వాత్సల్య మహోదధే జగత్పదే జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయామలీర్ణస్య శ్రీ పార్వతీ రాజరాజేశ్వర మహారుద్రస్వామిన్యేవం సద్గురు దత్తాత్రేయ స్వామినః అనఘా సమేత అనఘస్వామినః సద్గురు సాయినాథ స్వామినః పరిపూర్ణ కృపా ప్రసార సిద్ధ్యర్థం అద్య ప్రభృతి పూర్ణిమా పర్యంతం శ్రీ గురుచరిత్ర పారాయణాఖ్యం కర్తుం యజమానానాం యోగ్యతా సిద్ధిరస్తి. విశ్వరూపా పశవో వదంతి సానో ఇంద్రేషవో జందుహానాధేనుర్వాకస్మాయోర్భూతిధ్రువాణి ధర్మధర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్సమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां హృదిస్థో భగవాన్ మంగళాజనార్దనः. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బాలచంద్రో గజాననः వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే దుర్గమే కార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో జస్సురాసురైः సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆ అక్షతలు ఆ పోక పైన, కలశం పైన మనం ఏదైతే పారాయణం చేసేటువంటి ఒక పుస్తకము గ్రంథం ఉందో దానిపైన అక్షతలు వేయండి. లక్ష్మీనారాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠ. ఉద్ధరణిలో నీళ్లు తీసుకొని 3 సార్లు కళ్ళకద్దుకోండి నీళ్లు. సర్వేభ్యో దేవేభ్యానాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్ర పుత్ర స్వామి జయ గిరిజాపుత్ర గౌరీ నిజతాక్షి. హస్త ప్రక్షాళనం మంత్రపుష్పం ఒక చుక్క నీళ్లతో. పద్మార్చితాయ నమః.
ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మపాదాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం పద్మమాలినే నమః. ఓం పద్మగర్భ అరుణాక్షాయ నమః. ఓం పద్మ కింజల్కా వర్చసే నమః. ఓం జ్ఞానినే నమః. ఓం జ్ఞాన గమ్యాయ నమః. ఓం జ్ఞాన విజ్ఞాన మూర్తయే నమః. నమః. ఓం ధ్యాన నిష్ఠాయ నమః. ఓం ధ్యాన స్థిమిత మూర్తమి హస్తౌ ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళనం సమర్పయామి. పసుపును తడిపి గంధంలాగా చేసుకొని రెండు చేతులకు తీసుకోండి. ఉంగరం వేలితో కలశం పైన చిలకరించండి. చందనే పూరయిత్వా మనోవాంఛాం స్వీకురు భజన ప్రియా. మంగళం జ్ఞాన సంపన్న మంగళం సుజన ప్రియా మంగళం జగదుద్ధార మంగళం దేశికోత్తమా. భూతనాథ మంత్రకూట పురజనావాశ్రితాయ గౌతమీ తీరవాస కలయ మంగళం. వామదేవాయ పంచవదన కమల శోభితాయ సోమసూర్యాగ్నినేత్ర శుభర మంగళం. పాలనాయ లోకశంకరాయ నీలకంఠ మృత్యుంజయాయ నిత్యమంగళం. జయ భవాని శంకరాయ చంద్రమౌళహే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం. రాజలింగ విగ్రహాయ.
శ్రీ సాయి సన్నిధిలో దత్తపారాయణ చేసుకున్న భక్తులందరికీ ఆలయ పక్షాన ఆలయం అభివృద్ధికి ప్రతి సంవత్సరం ప్రతి కార్యక్రమానికి ముందుగా ఉండి మీ యొక్క మనసులో ఉన్న ఆ యొక్క దక్షిణను సాయినాథులకు సమర్పించుకుంటున్నారు. ప్రతిరోజు అన్నదానం ఉంది. ఆ అన్నప్రసాదంలో మీరు భాగస్థులు కండి. వివరాలను ఇక్కడ కమిటీ వారిని సంప్రదించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తస్వాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారిం సుజిత్తే ఘోరాత్ కష్టాత్ దుద్ధరాస్మాం నమస్తే. అఖండ భారతావనిలో సాక్షాత్తు భగవంతుడు ఏదో ఒక అవతారాన్ని ధరించి సనాతన ధర్మాన్ని కాపాడాలి అని, ధర్మానికి ఎప్పుడైతే హాని కలుగుతుందో తాను ధర్మ రక్షణకై ఒక అవతారాన్ని సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి ఏదైతే ప్రతిజ్ఞ చేసినాడో ఆ ప్రతిజ్ఞ అనుసారంగా ధర్మగ్లాని జరిగినప్పుడు అవతారము అంటే పైనుంచి కిందికి రావడం అనేది, దిగి రావడం. మన మానవ లోకంలో మనుషులమంతా ధర్మ మార్గాన్ని విడిచిపెట్టి అధర్మ మార్గం వైపు కలికాలంలో పరిగెత్తకుండా ఉండడం కోసం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఒక గురు రూపం దత్తాత్రేయ స్వామి అవతారంగా అవతరించిన రోజు దత్తాత్రేయ జయంతి. అటువంటి దత్తాత్రేయ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక షిరిడి సాయినాథుని ఆలయంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా సామూహికంగా 108 మంది భక్తుల చేత శ్రీ గురు చరిత్ర పారాయణాన్ని ప్రారంభం చేసుకొని ఈ రోజు నుంచి 7 రోజుల పాటు నిర్విఘ్నంగా ఎటువంటి విఘ్నాలు కలగకుండా 108 మంది భక్తులు సామూహికంగా గురుచరిత్ర పారాయణాన్ని నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకి, పాల్గొనలేకుండా దూరం నుంచి చూస్తున్న వారికి, చూపించిన వారికి అందరికీ కూడా ఆ దత్తాత్రేయ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం చేత మనసులో ఉండేటువంటి ఒక దుర్మార్గము కాస్త వదిలి సన్మార్గాన్ని పట్టుకుని సనాతన ధర్మాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడం ద్వారా 9 నెలలు అవస్థపడి ఉండకుండా పునర్జన్మ లేకుండా చేసేటువంటి ఒక తత్వమే యోగిరాజ తత్వం, దత్తాత్రేయ తత్వం. అటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగి గురు మార్గంలో అందరము నడిచి గురు కృపకు పాత్రులు కావలసిందిగా, అట్లాగే చివరి రోజు దత్తాత్రేయ స్వామి ఉత్సవమూర్తికి పంచామృతాభిషేకం, స్వామి ప్రసాదంగా అన్న ప్రసాదం కూడా నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. కనుక జనావళి అందరూ అందులో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావలసిందిగా పేరు పేరున ఆహ్వానిస్తున్నారు సేవా సమితి వారు. మీ యొక్క అమూల్య సమయాన్ని భగవత్ పాదాబ్జముల యందు వెచ్చించి స్వామి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం. అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త దత్తాత్రేయ భగవానికి జై.
స్థానిక షిరిడి సాయి సన్నిధిలో 1991 సంవత్సరం ఈ ఆలయాన్ని నిర్మాణం చేసుకొని 2024 సంవత్సరం వరకు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళ శాసనంతో వారి కరకమలచే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేసుకొని ప్రతి సంవత్సరం దినదిన వైభవంగా ఎంతో మంది భక్తులకు కోరిన కోరికలు నెరవేరుస్తున్న మార్గదర్శి శ్రీ సాయి సన్నిధిలో దత్తపారాయణని నిర్వహించుకుంటున్నాము. ఈ దత్తపారాయణము 108 మంది భక్తులచే నిర్వహించబడుతున్నది. ఈ యొక్క భక్తులందరి సంకల్పంతో అందరి హృదయాల్లో దత్తాత్రేయుడు కొలువై ఉండాలని ఆ యొక్క గురు సన్నిధిలో సాయినాథుని వేడుకుంటూ ఆలయ కమిటీ పక్షాన భక్తులకు ప్రతిరోజు బాబా దత్తుని అన్నప్రసాదంగా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని దత్తుని ఆశీస్సులు మీ ఇంటికి తీసుకెళ్లి పరిపూర్ణ ఆరోగ్యంతో సాయినాథుని సేవ చేసుకుంటారని ఆ యొక్క ఆలయ కమిటీ సభ్యులందరం కోరుకుంటున్నాం. శ్రీ దత్త భగవాన్కి జై.